Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్కూల్ విద్యార్థులకు సంక్రాంతి హాలిడేస్ ప్రకటించడం జరిగింది. అయి అయితే దీంతో సంబరాలు మొదలయ్యాయి. పండగ సందర్భంగా తెలంగాణ స్టేట్కు సంబంధించి ఈ స్కూల్ విద్యార్థులకైతే సీఎం ముందుగానే సంక్రాంతి హాలిడేస్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ నెల సంక్రాంతితో పాటు మిగిలిన హాలిడేస్లు కూడా ఉన్నాయి. అవన్నీ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణలో స్కూళ్లకు సెలవులు, సంక్రాంతి సెలవులు ప్రకటించడం జరిగింది. జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు అయితే సెలవులు ఉంటాయని తెలిపింది. ఇక పద పన్నె పదమూడున మనకు రెండవ శనివారం కాబట్టి ఇక పద్నాలుగున భోగి, అలాగే పదిహేనున సంక్రాంతి, అలాగే పదహారున కనుమ పండుగలు ఉన్నాయి. ఇక మిగతాది కూడా వచ్చేసి జాన్వరి కాబట్టి పదహారు తారీఖు దాకా పదిహేడు తారీఖు దాకా సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ పద్దెనిమిది నుంచి అయితే స్కూల్స్ అయితే రీఓపెన్ అవుతాయి. ఇక జనవరి ట్వంటీ సిక్స్న మనకు ఆగ జనవరి ట్వంటీ సిక్స్న కూడా హాలిడేస్ అయితే ఇవ్వడం జరిగింది. మిషనరీ స్కూళ్ళకు తప్ప మిగతా అన్ని స్కూళ్ళకు ఈ సెలవులు వర్తిస్తాయని కూడా చెప్పడం జరిగింది.